Hi, this is #U. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పిటిషన్ ఫైల్ చేశారు. తన పేరు ఏదైతే కేసు నమోదైందో, కారు మీద ఒక మనిషి మీద కారు ఎక్కించిన ప్రాణం ఏదైతే నష్టపోయారో ఆ కేసు నుంచి తన పేరు తీసేయాలని చెప్పి, తనతో పాటు విడదల రజనీ అవనిండి, వైవి సుబ్బారెడ్డి అవనిండి, పేర్ని నాని అవనిండి, వీళ్ళందరి పేర్లు తీసేయాలి. They are no way connected with the accident. And ఈ పర్టికులర్ ఇష్యూ కోర్టులో ఈరోజు పెండింగ్ ఉంది and the hearing is pending now, హైకోర్టులో ఉంది. Now forget about the fact of the case. మనం ఆలోచిస్తే కనుక డార్విన్ థియరీ ఏదైతే ఉందో మనకి వెరీ ఫేమస్ థియరీ, మనందరం కోతులమే, తోకొక్కటి జారిపోయింది అంతే, అంతకుమించి ఇంకోటి ఏం లేదు. కానీ మనిషిగా వ్యవహరిస్తున్నప్పుడు, మనుషుల్లో ఒకళమై ఉన్నప్పుడు, నాయకుడు అవ్వాలనుకున్నప్పుడు, మన కారు కింద ఒక ప్రాణం నలిగిపోయిందన్నప్పుడు కనీస విజ్ఞతగా మర్యాదగా ఆ మనిషి కారు ఆపి ఆ మనిషిని సేవ్ చేద్దామన్న ఉద్దేశంలో ముందుకెళ్ళి 108 అంబులెన్స్కి ఫోన్ చేసి కాపాడాల్సిన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేయకూడదా? లేకపోతే అతని వెనకమాల కారులో కూర్చున్న వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, విడదల రజనీ కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి, ఆఖరికి ఆ డ్రైవర్ కూడా, వీళ్ళకి బేసిక్ సెన్స్ ఆఫ్ హ్యూమానిటీ ఉండదా? మానవత్వం అనేది లేని వాళ్ళందరూ ఈరోజు రాజకీయవేత్తలైతే ఇలాగే శవాలు పక్కన తేల్తా ఉంటాయి అంటానికి నిదర్శనం మొన్న జరిగిన ఒక దుర్ఘటన. ఒక దుర్ఘటనే అనుకుంటే కష్టం. ఎంత పెద్ద ర్యాలీ అయినా కూడా అంబులెన్స్ వెహికల్ వస్తుంది అంటే దారి ఇవ్వటం చాలా common sense. It's a very small humanity act which anyone needs to do. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి రోడ్ షో చేసుకుంటే వెళ్ళిన ఒక వీర విహంగంలో అంబులెన్స్లో ఒక వ్యక్తి బ్రెయిన్ హ్యామరేజ్ గురైన సిచ్యువేషన్ చూస్తుంటే దారిమ్మని ఎంత రిక్వెస్ట్ చేసినా దారివ్వని మూర్ఖులు. జగన్మోహన్ రెడ్డి యాత్రే ఒక గొప్ప విషయం అన్నట్టు అది కూడా ఒక బెట్టింగ్ రైడ్కి విగ్రహావిష్కరణ చేయడానికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి యాత్ర ఒక మనిషి ప్రాణానికంటే విలువైందా? హాస్పిటల్కి తీసుకెళ్తే బ్రెయిన్ హ్యామరేజ్ అయిన పర్సన్ ఎవరైతే అంబులెన్స్లో ప్రయాణిస్తున్నారో ఆయన కూడా మరణించారు. ఇదంతా కాకుండా గుండెపోటుతో ఒక మనిషి మరణించారు. ముగ్గురు నిండు ప్రాణాల్ని బలి తీసుకున్న ఈ విగ్రహ ఆవిష్కరణ చేసిన మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి గురించి జనాలు ఎలా చూస్తారు ఈరోజు? నాయకుడు అనేవాడు ఎవడు? మన ప్రాణాల్ని కాపాడడానికే మనం ఎన్నుకున్న నాయకులం కదా. మనపైనే కార్లు తొక్కుంటా వెళ్ళిపోయి కనీసం ఒక అస్వస్థతకు గురైన వెహికల్ కూడా, ఆ అంబులెన్స్ కూడా దారి ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడా, ఒక మనిషిగా నిలబడగలుగుతాడా ఈరోజు సొసైటీలో? నాకైతే అర్థం కావట్లేదు. ఈ సోకాల్డ్ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది అని చెప్పి చూసి, ఎందుకు so called police department wrong information ఇచ్చారని తెలిసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్కళ్ళు పోలీసుల మీదే ఎవరెవరికి ఎవరు కాల్ చేశారని చెప్పి చిట్టి ఇప్పదీస్తుంటే సోకాల్డ్ వైఎస్ఆర్సీపీ ప్రతినిధి దేవినేని అవినాష్ వెహికల్, విజయవాడ వెహికల్ పేరు నెంబరు ఇచ్చి ఈ సఫారీ వెహికల్ అతని పైనుంచి వెళ్ళింది తప్ప జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ వెహికల్ కాదు, మరీ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వెహికల్ కాదు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో, ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు ఆ న్యూస్ని బయటకు వెల్లడించారు. బట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ మీద కూడా కోపంగా ఉంది చాలా. తాడేపల్లి సిఐ ఏం చేస్తున్నారండి? 100 మందికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చినప్పుడు 100 మంది దాటి జనాలు వెళ్తున్నప్పుడు పోలీసులు ఎందుకు అడ్డుకోలేదు? ఇది జనాలు అడుగుతున్న ప్రశ్న, నేను కాదు. ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు లా అండ్ ఆర్డర్ పోలీస్ కంట్రోల్లో ఉన్నప్పుడు పోలీస్ విజిలెంట్గా స్ట్రిక్ట్గా ఉండుంటే కనుక ఈ వీర విహంగం చేయగలిగే స్కోప్ ఉండేదా? లేకపోతే రప్ప రప్ప బ్యానర్లో స్కోప్ ఉండేదా? ఎస్, నాకు రూపాటి ఎందుకు ఇవ్వలేదు, నన్ను ఎందుకు కాపాడలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. బ్యారికేడ్స్ పెట్టి ఆపడానికి ప్రయత్నిస్తుంటే ఆ బ్యారికేడ్స్ తోసేసిందే అంబటి. ఆ విజువల్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు చూశారు. ఇంతకంటే భద్రత నీకేమి ఇవ్వాలి జగన్? రాష్ట్రంలో ఉన్న ఫోర్సెస్ అందరూ నీ యాత్రలకు కాపాడడానికి, నీ యాత్రల కింద బలి అయిపోయి నలిపోవడానికి జనాలు కార్యకర్తలు వ్యవహరించాలంటే ఇంకా రాష్ట్రంలో నువ్వు తప్ప ఎవరు బతకట్లేదా? రాష్ట్రంలో డెవలప్మెంట్ వద్దా? నీకు చేత కాదు, ఆ విషయం అందరికీ తెలిసిందే. Are you jealous? ఇది కూడా చాలామందిలో వచ్చిన క్వశ్చన్. ఈరోజు టీసీఎస్ వస్తుంది, గూగుల్ వస్తుంది, క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు. And most importantly development sectors of motor industry మొత్తం రాయలసీమను ఫోకస్ చేస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. ఇవన్నీ నువ్వు చేయలేకపోతున్నావు. అండ్ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ఇవన్నీ చూసి are you really feeling jealous? దీన్ని డీవియేట్ చేయడానికి గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ వ్యతిరేకించి నువ్వు తీసుకెళ్ళి చేస్తున్న నినాదం ఏంటి? ఇదంతా కాకుండా జగన్మోహన్ రెడ్డి చెప్తాడు నాకు పర్మిషన్ ఏంటి, నేను వెళ్ళిపోతానని స్టేజ్లో వెళ్తున్నాడు. లాస్ట్ టైం అందరూ మర్చిపోయి ఉంటారు, పోలీసులు రోడ్ల మీద నుంచోబెట్టి పడుకోబెట్టిన రోజులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళారు ఎన్నికల ప్రచారం అప్పుడు. ఆపడానికి ప్రయత్నించారు ఆయన కాన్వాయ్ని. Z+ security requirement లేనే లేదు అని చెప్పి సెంట్రల్ నిఘా వర్గాలు జగన్మోహన్ రెడ్డికి ఇంత సెక్యూరిటీ అవసరం లేదని చెప్తున్నా కూడా ఈక్వల్ టు చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఈరోజు. కాదా? ఏమంత పెద్ద ప్రాణహాని ఉంది జగన్మోహన్ రెడ్డికి? ఎవరున్నారు అంత శత్రువులు? మనం ఏమైనా డెవలప్మెంట్ చేస్తే కదా మనకి శత్రువులు లేకపోతే అజాత శత్రువులు ఉండటానికి. అలాంటి కోణాలు ఎక్కడా లేవే లాస్ట్ 5 ఏళ్లలో. అండ్ ఇదంతా పక్కన పెడితే నిన్న ఆయన మాట్లాడుతూ he was telling నేను అమాయకుడిని. ఏ రకంగా అమాయకుడివి? Social responsibility, minimum common sense లేకుండా ఒక మనిషి పైన వెహికల్ వెళ్తే 4000 కిలోలు ఉన్న ఒక వెహికల్ ఒక మనిషి పైన వెళ్తే అంతే నలుగుతుందా అని మాట్లాడేవాడివి నువ్వు ఒక హ్యూమానిటేరియన్వా, మనిషివా?
నాకు అర్థం కాదు. నీకంటే కామన్ సెన్స్ లేదు, కానీ నీ వీడియోస్ చూసి ఇంజనీర్స్ నాలాంటి వాళ్ళకి, ఆటోమొబైల్ ఇంజనీర్స్ మాకు కొంచెం కామన్ సెన్స్ ఉంటుంది కదా. Not just you, you are a layman man, you are a layman. నా దృష్టిలో అయితే ఏదో ఫిగర్స్ చెప్పేసి వెళ్ళిపోతావు. 2000 నుంచి 2500 కిలోలు మ్యాక్సిమం ఉంటుంది ఒక వెహికల్, అది కూడా నీకు తెలీదు. గన్మెన్లు అందరు ఎక్కినా కూడా ఒక్కొక్కరు 500 కిలోలు ఉంటారా మీరు చెప్పు? మొత్తం కలిపితే 300 కిలోలు, 2300 నుంచి 2500 కిలోలు ఆ వెహికల్ వెయిట్ ఉంటుంది. అది కూడా తెలియదు నీకు. ఇష్టం వచ్చిన ఫిగర్స్. నీకు కనీసం జ్ఞానం లేదంటే కొంతమంది దగ్గర నుంచి అయినా తీసుకొని మాట్లాడు. But don't insult a mechanism, don't insult motor field, don't insult engineers. మనం ఏది చెప్తే అది మాట్లాడడానికి ఇదేం రాజకీయం కాదు. Talking about a field. Anyways, that's a trivial issue for his mindset, I ignore it. మనిషి వెళ్ళిపోతే ఇలా అయిందని చెప్పు అంటాడు, నలగలేదేంటంటాడు. ఈ మాటలకి ఎట్ని చెట్టు దారితీస్తుంది? కనీసం నువ్వు బాధ వ్యక్తపరిచావా? కనీసం డ్రోన్ నుంచి తీసిన ఇమేజెస్, నీ కార్యకర్తలు తీసిన ఫొటోస్ వల్లే కదా నీ వెహికల్ కింద మనిషి పడిపోయాడు, ప్రాణ నష్టం జరిగిందని చెప్పి తెలిసింది జనాలకి. లేకపోతే ఎలా తెలుసుండేది? డ్రోన్ ఇచ్చిన ఫోటో షాట్స్ నుంచి తెలిస్తే it's a deep fake అని చెప్పి ప్రచారం మొదలుపెట్టించారు కొన్ని ఛానల్స్తో. ఏ రకమైన మనుషులు మనం, నాకు అర్థం కావట్లేదు. ఇదంతా పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ అంటున్నాడు, ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కళ్ళు ఇంటింటికి జారేయాలంట. కమ్యూనికేషన్ వింగ్ అంత వీక్గా ఉందా నీకు? ఒక టెలివిజన్ ఛానల్ సాక్షిలో చెప్తే ఎల్లదా పోని? సాక్షికి అంత ప్రచారం లేదా? నీ సాక్షిని నువ్వే నమ్మవా? లేకపోతే నువ్వు చెప్పిన మాటలు రాస్తున్నాయి కదా న్యూస్ పేపర్లు. దీనికి మళ్ళీ ఒక వ్యవస్థ ఎందుకు? దీనికి మళ్ళీ ఒక మనుషులు ఎందుకు? ప్రతి ఒక్కళ్ళ ఇంటికి చొరబడి వెళ్ళిపోయి ఒక సంఘం ఒక మీటింగ్ కింద పెట్టి వీళ్ళందరూ నీ మాటలు చెప్పాల్సినంత గొప్పతనం ఏముంది? రెండోది, నాకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే, చాలామందికి అర్థం కావట్లేదు, నువ్వు కాన్వాయ్ ఇంటి నుంచి స్టార్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా 3 కాన్స్టిట్యుయెన్సీలు దాటి వెళ్ళిపోయి ఒక విగ్రహావిష్కరణ చేసుకుంటాను అని చెప్పి నువ్వు వెళ్తున్న రాద్ధాంతానికి స్పీడ్గా కాన్వాయ్ పోనిచ్చేస్తుంటే ఎక్కడ ఈ దుర్ఘటనలు ఉండేవి కావు. నాకు అర్థం కాదు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎయిర్పోర్ట్ నుంచి అమరావతి వెళ్తూ ఉంటారు, అమరావతి నుంచి వేరే ప్లేసెస్కి వెళ్తూ ఉంటారు, ఇలా ఎక్కడా జరగదే. నువ్వు ఆపి ప్రతి జంక్షన్లో జనాల్ని పోగేసి నమస్కారాలు పెట్టుకుంటా, మళ్ళీ వాళ్ళని బాబా బాబు నేను దండేసి వస్తా, నేను దండేసి వస్తా అని చెప్పి బ్రహ్మానందంలాగా నువ్వు ఫోజులు ఇచ్చుకుంటా, రిక్వెస్ట్ చేసుకుంటా, అవహేళన చేసుకుంటా, కింద ఒక మనిషి చనిపోయినా పట్టించుకోకుండా అంబులెన్స్కి దారి ఇవ్వకుండా వెళ్ళిపోతూ, ఏ రకమైన పైశాచిక ఆనందం ఇది? ఇదంతా గుమ్మగూడి తీసుకొచ్చిన జనాలని కాదా? అర్థం అవ్వదా? ప్రభుత్వం చెప్పే నియమాలు నువ్వు పాటించవు, నీకు హౌస్ అరెస్ట్ సీన్ ఎక్కడా జరగట్లా, తిరుగు నువ్వు జనాల్లోకి అంటున్నారు. కానీ నువ్వు చేసే పనేంటి? పొగాకు రైతుల కోసం వెళ్తే పొగాకు బస్తాల మీద ఎక్కి ధ్వంసం చేస్తారు. మిర్చి యార్డ్కి ఎమ్మెల్సీ కోడ్ ఉన్నా కూడా వెళ్ళిపోతావు. పోనీ వంశీని ఓదార్చడానికి వెళ్ళి అందగాడని చెప్పి ట్రోల్ కంటెంట్ కింద చేసి పడేసిపోయావు. పోనీ నువ్వు ఎవరి కోసమైనా నుంచుంటావో జనాల కోసం వెళ్ళి ఒక బెట్టింగ్ వేసిన ఒక కార్యకర్త కోసం విగ్రహం పెడతాను వెళ్ళి ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్నావు.
ఇంకా ఈరోజు కొత్తగా వస్తున్న స్లోగన్ ఏంటంటే జగన్ నుంచి జనాలను కాపాడుకోవాలి. ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు జగన్ నీకు నువ్వు? Just it's a destructive mind set. Andhra Pradesh growth capital కింద వెళ్ళిపోతుందేమో, ఆంధ్రప్రదేశ్ పైకి వెళ్తుందేమో, అమరావతికి పెట్టుబడులు వస్తాయేమో, రాకూడదు. ప్రతి వారం ఒక ప్రణాళిక ప్రకారంగా వేసుకుని ఒక డిస్ట్రక్షన్ సైకాలజీ ఐడెంటిఫై చేసుకుంటే కనుక రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఎవరు రారు. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న ఫికీ ఫ్లో ఈవెంట్లో చాలామంది క్వాంటమ్ వ్యాలీ డెవలప్మెంట్ గురించి మాట్లాడడానికి వచ్చినప్పుడు పెట్టుబడులు ఎలా పెడతాము, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తే మా పరిస్థితి ఏంటన్న ప్రశ్నలు చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. ఈ మాట వాస్తవం ఆయనే మెన్షన్ చేసుకున్నారు. ఈ ఒక్క మీటింగ్లో కాదు, చాలా మీటింగ్స్లో ఆయన మెన్షన్ చేశారు. నెక్స్ట్ టైం జగన్ వస్తే మా ఇన్వెస్ట్మెంట్కి సేఫ్టీ ఏంటి, సెక్యూరిటీ ఏంటి అని మాట్లాడుతున్నారు. దానికి answer is a very shameful thing. నీ పైన ఇలా మాట్లాడడం ప్రతి ఒక్కళ్ళు, అది నువ్వు రియలైజ్ అవ్వాలి. జనాలు ఇవన్నీ తెలిసే నిన్ను తీసుకొచ్చి 11 స్థానాల్లో కూర్చోబెట్టారు. అదంతా పక్కన పడేసి నువ్వు ఇంకా రప్ప రప్ప అనుకుంటా రోడ్డు మీద ఎక్కించుకుంటా వెళ్ళిపోతున్నావు అంటే నీకేం నైతిక విలువలు ఉన్నాయి? నిన్నటికి నిన్న నువ్వు దిశ యాప్ గురించి మాట్లాడుతున్నావు. దిశ యాప్ గురించి మాట్లాడే అర్హత నీకుందా జగన్? నీకుందా? బోరుగడ్డ అని, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు వీళ్ళందరితో నోటితో చేయించింది వ్యభిచారం కదా నువ్వు మహిళల పట్ల. మళ్ళీ దిశ యాప్ గురించి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. నువ్వెక్కడ రకమైన నాయకుడివి? What is the split personality? Bipolar అంటారు దీన్ని. ఇదే కామన్ పర్సన్కి ఎవరికైనా ఉంటే బైపోలార్ డిసార్డర్ ఉంది ఇతనికి అంటారు కాదా? ఒక పక్క దిశ యాప్ ఏంటి, ఒక పక్క నువ్వు చేయించే నీ మంత్రులు నీ కార్యకర్తలతో నువ్వు చేయించే పనులేంటి? ఇదంతా పక్కన పెడితే దిశ యాప్ గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నేను మళ్ళీ ప్రస్తావిస్తున్నాను, జత్వానీని ఎందుకు అంత హెరాస్ చేసావు? అంత హెరాస్మెంట్ ఎందుకు కూడా చేసావు నువ్వు ఒక అమ్మాయిని? దిశ యాప్ గురించి మాట్లాడినప్పుడు పీరియడ్స్కి ప్యాడ్స్ కూడా ఇవ్వలేని ఒక ముఖ్యమంత్రివి, ఒక హెరాస్మెంట్ని ఒక పీక్ లెవెల్లో చూపించిన పర్సన్వి, దిశ యాప్ మహిళల కోసం నువ్వు నుంచుంటావు అంటే ఎవరన్నా నమ్ముతారా? ఎవడన్నా? ఆఖరికి మొన్న జరిగిన ఈ తొక్కిసలాట ఇన్సిడెంట్లో చనిపోయిన ప్రాణానికి మానవత్వం కూడా చాటుకోలేని వ్యక్తివి నువ్వు. You can't own the mistake and you won't let anyone own the mistake. నువ్వు మళ్ళీ 2.0 వర్షన్ గురించి వస్తావు. థర్డ్ థింగ్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే గడిచిన 5 ఏళ్ళు జగన్ ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కంపారిజన్ వస్తుందంటారు. నువ్వు ఓన్లీ వన్ టైం సీఎంవి, ఇప్పటిదాకా ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రి అయ్యావు. ప్రపంచంలో ఎక్కడ 151 స్థానాల నుంచి ఏకదమ్ ఒకేసారి 11 స్థానాలకు పడిన దాఖలాలు ఎక్కడా లేవు, ఎవరికీ లేవు. ఇలా పడిపోవడం అనేది ఇంత డ్రాస్టికల్గా పడిపోవడం ఎవడ చూడలా ఈ పొజిషన్ తప్ప. రెండోది, నువ్వు అంటావు కంపారిజన్ జరుగుతుందని. నీకు ముందున్నది చంద్రబాబే, నీ తర్వాత ఉంది చంద్రబాబే. అండ్ పెట్టుబడిదారులకు ఆయన ఇస్తున్న హామీ తర్వాత ఉండేది కూడా నేనే, నన్ను నమ్మి రండి అని. తెలుసా నీకు అది?
నువ్వు ఒక్క 5 year టెన్యూర్లో 40 years ఎక్స్పీరియన్స్ని ఛాలెంజ్ ఎలా చేస్తావు? What is the size of your experience? నాకు అది అర్థం కావట్లేదు. ఒక లామినేటెడ్ స్టైల్ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. నేను ఒక 30 ఏళ్ళు చేశాను, వీళ్ళు ఒక 40 ఏళ్ళు చేశారంటే it's okay, we will compare అనుకుంటారు. 5 ఎక్కడ, 40 ఎక్కడ? అర్థం ఉందా కంపారిజన్కి? ఎవరితో ఢీ కొంటున్నావు వెళ్ళి? సరే, నేను 40 గురించి కూడా మాట్లాడను. 11 స్థానాల్లో కూర్చోబెట్టిన ఆంధ్ర ప్రజలు ఉన్నారు చూడు, వాళ్ళతో కూడా ఢీ కొంటావు వెళ్ళి? It's mass. ఎలా ఢీ కొంటావు జగన్ నువ్వు? పోనీ అభివృద్ధికి ఏమైనా నువ్వు సహకరిస్తావా? పోనీ వాటికి సరిపడా సూచనలు ఇవ్వడానికి నీకైనా కెపాసిటీ ఉందా? ఎంతసేపు జగన్ని క్రిటిసైజ్ చేస్తారేంటి అని చెప్పి అందరూ అంటున్నారు నన్ను. బట్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక మాట నేర్చుకోవాలి కదా, అభివృద్ధిలో తను ఒక రాయి వేయాలని. రాయి వేసే అంత స్ఫూర్తిదాయకమైన ఆలోచన ఒక్కటన్న ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కానీ ప్రెస్ మీట్లో కానీ అతను పెట్టాలని. ఎక్కడా పెట్టకుండా ఒక ఇగ్నోరెంట్ పర్సన్ కింద ఎంతసేపు ఫ్యాక్షన్ రాజకీయాలను ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తే ఇతని గురించి క్రిటిసైజింగ్ తప్ప ఇంకేం వస్తుంది ఎవరికన్నా? ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ ఇతను ఒకేలా ట్రీట్ చేస్తారు. ఎడ్యుకేటెడ్కి అన్ఎడ్యుకేటెడ్కి ఇతను ఒకేలా కనిపిస్తాడు. There is no difference for anyone. ఇక్కడ ఇతని గురించి ఎన్ని రకాలుగా ఆలోచిద్దామన్నా ఒకేలా కనిపిస్తున్న వ్యక్తి గురించి నువ్వు చేసే తప్పు అని క్రిటిసైజ్ చేయడం తప్ప ఇంకేం చేయగలుగుతావు ఎవరన్నా? మరి ప్రస్ఫుటంగా జగన్, నువ్వు మార్చుకోవాల్సిన తీరు చాలా ఉన్నాయి. ఒకటి, లిక్కర్ కుంభకోణం నీ నెత్తిపైన ఉంది. అది వద్దన్నా కద్దన్నా నువ్వు చెప్తేనే చేయించావని రాజశేఖర్ రెడ్డి చెప్తున్నాడు. అంతిమ లబ్ధిదారి పేరు రాలేదు, కానీ అంతిమ లబ్ధిదారి దగ్గరికి తీసుకెళ్లిన క్యారేజ్లు ఎవరైతే ఉన్నారో ఈ కొరియర్ ట్రాన్స్పోర్టర్స్ గోవిందప్ప బాలాజీ అవని, లేకపోతే కృష్ణమోహన్ అవని, వీళ్ళందరూ మీ మనుషులే. నీకు తెలుసు అది. అండ్ నీకు క్లియర్గా తెలుసు ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలో ఆరోగ్యం క్షీణించిందని. అండ్ నీకు తెలుసు నీ పర్టికులర్ 5 year టెన్యూర్లో ఫ్యాక్షనిస్టులు ఫ్యాక్షనిస్ట్గానే పెంచాలి, వాళ్ళని ఎటు కాకుండా వాళ్ళు ఒక మైండ్ సెట్ డీవియేట్ అవ్వకుండా ఫోకస్డ్గా నెగిటివ్ ఎనర్జీ సైడ్ తీసుకెళ్లాలని చెప్పి నువ్వు కాదా ముందు నడిపిస్తుంది. ఒక్కడన్నా అభివృద్ధి చేస్తావా నువ్వు చూపించు. కియా మోటార్స్ దాని ముందే వచ్చింది, చంద్రబాబు నాయుడు టెన్యూర్లోనే కియా మోటార్స్ వచ్చింది. నువ్వేం చేసావు రాయలసీమ కోసం? నేను మొన్నటి దాకా చాలా విశ్లేషణ విన్నాను. I realised factionist ఎందుకు ఇంతమంది అట్రాక్ట్ అవుతారంటే, నెత్తి మీద చాలా కష్టాలు ఉన్నప్పుడు, చేయడానికి ఇంకేం పని దొరకనప్పుడు ఫ్యాక్షనిజం వైపు వెళ్తారు వాళ్ళ అత్యవసర పరిస్థితుల్లో. అలాంటి వాళ్ళకి జీవనోపాధి వగైరా 100 రకాలుగా క్రియేట్ చేస్తే ఫ్యాక్షనిజం వైపు ఎవరు వెళ్తారు? నీ భయం అది కాదా? నీ పక్కనున్న అనుచరులందరూ ఎక్కడ డీవియేట్ అయిపోయి అభివృద్ధి వైపు అడుగులు వేస్తారేమో, వీళ్ళందరినీ సామూహికంగా ఒక జింగోయిస్టిక్ ఫీల్డ్లో తీసుకెళ్ళిపోయి ఒక ఇజం, జగనిజం అనే ఒక టార్గెట్లో తీసుకెళ్ళి రప్పరప్ప కోపిద్దాము, జైల్లో పెట్టిద్దాము. జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళ కోపాలు మరిగి మళ్ళీ వాళ్ళందరూ వ్యతిరేకంగా తిరిగి టీడీపీ వైపు, కూటమి వైపు వ్యతిరేక కార్యకర్తల్లో తిరిగి టీడీపీలో ఉన్న అగ్రనేతలు నేను చేయలేక టీడీపీ క్యాడర్లో ఉన్న కార్యకర్తల మీద వ్యతిరేకంగా ఒక శక్తిలాగా వీళ్ళని ఈ వాయిదాల్లో వాడి నువ్వు విచ్చలవిడితనంగా చేస్తున్నావు రాష్ట్రాన్ని, కాదా?
కార్యకర్తలు నువ్వు పావుల్లో వాడుకుంటున్నావు, వాళ్ళకి అర్థం కావట్లేదు. నీ మీద ఉన్న హై ఫ్యానటిక్ ఫీలింగ్తో వాళ్ళందరూ రెచ్చిపోయి డార్విన్ థియరీ లాగా ప్రవర్తిస్తున్నారు ఈరోజు. ఇది ఏ రకంగా దారితీస్తుంది నాకైతే అర్థం కావట్లేదు. ఒక కార్యకర్త అనేవాడిని ఒక దిశానిర్దేశం చేసి ఎక్కడా ఇరుక్కోకుండా ప్రాపర్గా వెళ్ళి రాష్ట్రంలో మంచి పర్సన్ కింద ఎదగాలని చెప్పడానికి దావిదీయాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఏదో వైకాపా కార్యకర్త, జనసేన కార్యకర్త, టీడీపీ కార్యకర్త లాగా డివైడ్ చేశారు తప్ప మనుషులుగా ఎవరు చూడడం మానేశారు. అందరినీ మనుషులుగా, కామన్ పర్సన్గా చూడటం మానేశారు. ఎందుకు చేస్తున్నారు ఈ పోలరైజ్డ్ పాలిటిక్స్? 5 ఏళ్ల పవర్ గేమ్లో జనాల్ని ఇంతగా వాడుకోవాలా? ఇంతమంది జనాలు చనిపోవాలా నీ టూర్ల కోసం? ఇంత డిస్ట్రక్షన్ మైండ్ సెట్ అవసరమా రాష్ట్రానికి? అసలు మనం గవర్నమెంట్ని ఎన్నుకుంటుంది మనం సాఫీగా పనులు చేసుకుని పాయిగా ఉండటానికా, లేకపోతే ప్రతిరోజు ఒక న్యూసెన్స్ చదివి న్యూసెన్స్ అనుభవిస్తా ఒక రకమైన అన్కంఫర్టబుల్ స్టేట్లో ఉండటానికా? Why you making a work very tough? నిన్ను వద్దన్నప్పుడు పక్కకెళ్ళి బెటర్ వేలో రావాలి తప్ప వెహిమెంట్ వేలో, వెంజెన్స్ఫుల్ వేలో, జెలస్ వేలో వస్తే కనుక పరిణామాలు చాలా దారుణంగా దారితీస్తాయి. అండ్ ఇది ఒకటే కాకుండా గవర్నమెంట్ కూడా జగన్మోహన్ రెడ్డికి ఇంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చి తిరగనివ్వటానికి స్కోప్ ఇవ్వకూడదు. ఏ మీకు బాధ్యత లేదా? మా ప్రాణాలు మీకు విలువ లేదా? అంబులెన్స్లో చనిపోయిన వ్యక్తి గవర్నమెంట్ ఏం సమాధానం చెప్తుంది ఈరోజు? జగన్మోహన్ రెడ్డి అరాచకంగా తిరుగుతున్నాడు, కంట్రోల్ చేయాల్సిన system law and order chief minister కింద ఉంటుంది. మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు సార్? మీరు కూడా రెస్పాన్సిబుల్ కాదా చనిపోయిన ప్రాణానికి ఈరోజు? చెప్పండి. పోలీస్ ఎందుకు ఇంత ఫెయిల్ అవుతున్నారు జగన్మోహన్ రెడ్డిని ఆపడానికి? Why is in the CMO not answering this? ఎంతసేపు జగన్ మీద వేస్తున్నాం? జగన్ అరికట్టాల్సిన బాధ్యత మాదా మీద? ఓట్లేసింది మీకా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి లేదు కదా? మేమందరం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఓట్లన్నీ ఎవరికి పడినాయండి? మీకే పడినాయి. మీరు తీసుకోవాల్సిన యాక్షన్స్ టర్నర్స్గా తీసుకుంటే ఇతను రోడ్ల మీద తిరగడు కదా. అండ్ ఎక్కడ పడితే అక్కడ ఎవరికి పడితే వాళ్ళకి విగ్రహాలు పెడుతుంటే మీరు ఎందుకు కామ కూర్చుంటున్నారు? Why is the government so silent? Next time ఈయన వస్తాడా రాడా అని సమాధానం ఒకటే చెప్తున్నారు తప్ప మీరు మేము స్వేచ్ఛగా ఉండగలుగుతాం, ఈ స్టేట్ డెవలప్ అవుతుంది, ఇలాంటి దుర్ఘటనలు ఇంకో జరగని ప్రామిస్ ఎందుకు చేయట్లేదు మీరు మాకు? చంద్రబాబు నాయుడు గారు, మీ ఆత్మాభిమానం, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఓట్లేసాం, ఆంధ్రప్రదేశ్ కోసం ఓట్లేసాం, మా భవిష్యత్తు కోసం ఓట్లేశారు ప్రతి ఒక్కళ్ళు. మీ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు మా పట్ల ఉంది. You guys have to take care of us.
It is for the people of Andhra Pradesh, it is for the better governance. మీరందరూ కూర్చొని let Jaganmohan Reddy go, we can't stop him, అతను ఒక రకమైన విధ్వంస శక్తిలాగా బయటకు వదిలేస్తూ ఉంటే మీరు చనిపోయిన 3 ప్రాణాలకి అతను ఎలా బాధ్యుడో, పోలీస్ సిస్టమ్ అవనండి, police system law and order control చేస్తున్న సీఎం కూడా అంతే బాధ్యులు. మీరే ఆపుంటే అతని ఇంట్లో 100 మంది వెహికల్స్ కంటే బయటకు రాని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు కంట్రోల్లో తీసుకుని ఉంటే ఈ దుర్ఘటన జరుగుండయ్యా. ఎందుకు ఈ రప్ప రప్ప డైలాగ్స్ ఇనిషియేట్ చేయడానికి స్కోప్ ఇచ్చారు? రేపు 5 ఏళ్ల తర్వాత మీరు వస్తారని చెప్తున్నారు కదా, వచ్చే 10 రోజుల్లో ఇలాంటి దుర్ఘటనలు జరగవు. జగన్మోహన్ రెడ్డి మేము గీసిన గేటులోనే నడుస్తూ ఉంటాడు సామాన్యుల్లాగా. గవర్నమెంట్ ఏం చెప్తే అది నడుస్తారు కదండి సామాన్యులందరూ. పులివెందుల ఎమ్మెల్యే ఎందుకు నడవడు? ఎందుకు నడవడు? దీని అన్నిటికీ ఆన్సర్స్ ఉంటే ప్రాపర్గా సొల్యూషన్స్ వస్తాయి ప్రతి ఒక్కరికి. లివరేజెస్ అండ్ లీనియన్సెస్ వదిలేస్తే కనుక, గవర్నమెంట్ పాలిటిక్స్ చేసుకుంటూ వెళ్తే కనుక రెండు సైడ్ పార్టీస్ రాష్ట్రాన్ని పాలిటిక్స్ చేసి సర్వనాశనం చేస్తాయి. This is my take on this. Thank you.